Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తునిలో ఘన విజయం సాధించిన యనుమల దివ్య విజయోత్సవం నాయకులతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శాసనసభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, తునిలో అత్యధిక మెజారిటీతో గెలిచిన యనుమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలిగా పేరు తెచ్చుకొని మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరెంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన ఈ వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు, ఒక పోరాట యోధులు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందామని, ఈ ప్రభుత్వం ప్రజా పన్నులను పొందుతూ హామీలు నెరవేర్చాలంటే ప్రతి సంవత్సరం 1,00,000 కోట్లు పైనే కావాలని, ఆ సొమ్మును సమకూర్చగలిగే సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు అని అన్నారు. అదేవిధంగా యనుమల రామకృష్ణుడు చంద్రబాబుకు తగిన సూచనలు ఇస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించాలని కోరారు. ఈ క్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ శాసనసభ్యులు, నాయకులు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి విజయోత్సవ సభకు హాజరైనటువంటి, ఈ విజయానికి కారకులైనటువంటి తుని నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు గెలిచిన తర్వాత విజయోత్సవం చేసుకోవడం అన్నది సర్వసాధారణం. కానీ తునిలో ఒక ప్రత్యేకత ఉంది. ఏ కార్యక్రమం అయినా సరే 1983లో ఇక్కడి నుంచే మార్పు ప్రారంభమైంది. రామకృష్ణుడి యొక్క విజయంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటటువంటి విధానానికి నాంది పలుకుతూ ఇక్కడి నుంచే ప్రారంభమైనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు కూడా ఈ దుష్టపాలన అంతమొందించడానికి తుని నుంచి నాంది పలికి చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అసలు తెలుగుదేశమే ఇక్కడ లేదు అని చెప్పి ఒక వాతావరణ పరిస్థితి కల్పించినటువంటి పరిస్థితులు, అన్ని వ్యవస్థల్ని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లోనే ఒక విప్లవం పుట్టుకొచ్చి ఈనాడు ఈ విజయం ఏర్పడ్డది రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో. మరి వాటన్నిటినీ చక్కదిద్దగలిగేటటువంటి సమర్థులు, మీ అందరి విశ్వాస పాత్రులు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నిత్య పోరాట యోధుడు, ప్రశ్నించడానికే నేను ఉన్నాను అని చెప్పి ప్రశ్నించే తత్వంతో అధికారంలోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్, ఈ ఇద్దరు యొక్క కలయికతోటి ఈ రాష్ట్రం కష్టాల తరల నుంచి గట్టెక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి నాయకులుగా మీ బాధ్యత మీరు తీర్చుకున్నారు. కార్యకర్తలుగా, ఓటర్లుగా మీరు ఇవాళ అధికారాన్ని మా చేతుల్లో పెట్టారు. ఎంతో విశ్వసించి నమ్మి నాయకులుగా వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా ఆ బాధ్యతను తీసుకుని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. జరుగుతున్నటువంటి ఈ విజయోత్సవ సభకు హాజరైనటువంటి ఈ విజయానికి కారకులైనటువంటి తుని నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు గెలిచిన తర్వాత విజయోత్సవం చేసుకోవడం అన్నది సర్వసాధారణం. కానీ తునిలో ఒక ప్రత్యేకత ఉంది. ఏ కార్యక్రమం అయినా సరే 1983లో ఇక్కడి నుంచే మార్పు ప్రారంభమైంది. రామకృష్ణుడి యొక్క విజయంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటటువంటి విధానానికి నాంది పలుకుతూ ఇక్కడి నుంచే ప్రారంభమైనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు కూడా ఈ దుష్టపాలనను అంతమొందించడానికి తుని నుంచి నాంది పలికి చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అసలు తెలుగుదేశమే ఇక్కడ లేదు అని చెప్పి ఒక వాతావరణ పరిస్థితి కల్పించిన ఇక్కడ ఏర్పడేటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితులు మనల్ని వదిలి దూరంగా ఆ శక్తులు పోయినటువంటి అదృష్టం కొద్ది విజయం మన వైపుకు 83లో మళ్ళీ తరలి వచ్చి ఇవాళ దివ్యమ్మ గెలిచింది అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. అయితే తండ్రికి తగ్గటువంటి తనయులుగా, తనయురాలుగా దివ్య
లైట్లు ఆరిపోయినాయి చూడండి అమ్మా,
పెరగాలి అని రాజకీయంగా పెరగడమే కాకుండా తనకంటూ ఒక
లైట్లు ఆరిపోయినాయి.